దేవి, నీవా? నీవు శిశుస్త్రీవా? ఏమి జరిగిన దేవి? ఎట్లు
నాథ, అట్లు మీ చేతి ఎలవందుకొని పోవచ్చుండా దారిలో ఒక బాల శవము నా కాళ్ళకు తగిలి అంత మతి చయించిన దానినే ఆ కలే బ్రహ్మణ లోహితమును పరికించుచుండా అందులో యమకింకర్లు రాళ్ళు కొట్టిన చోటుకు వచ్చి ఓసి పాపాత్ములాల రాచబిడ్డని ఏళ్ళ చంపితివి అని నగల మూట ఒక ధరణి నా ఒడలో పడవేసి దొంగ చిక్కను దొంగ చిక్కెను దొంగ చిక్కను తన్నుచు కొట్టుచు రాజ్య సహనమునకు కొనుపోవా హత్తినట్టి కోపత మనసుకుండే నా తల నరకమని ఆజ్ఞాపిండు నాథ, నా తల నరకమని ఆజ్ఞాపిండు.
పోచుండగా
ఇదే నా నిందకు మూలము నాథ, ఇదే నా నిందకు మూలము.
అకటకట ధర్మమునకు నేటికంతటి కాని కాలము సంభవించినది. తన చిత్తము మెప్పింపగలిగినని సేవకులు ఎవరిపైనో నేరం ఆరోపించి తొలి ఎదుట నిలిపిన తోడనే న్యాయాన్యాయములు విచారింపకుండగా నిరపరాధులను కూడా సాపరాధులను చేసి శిక్షించుచుండిన ఇలాంటి రోజులు ఉండిననేమి మన్నిననేమి? కాంతా కాంతా జగదేక పావని వీగి ఈ అన్యాయపు నింద నీకా కనిపించుట. రాజు నిర్దయుడే యోగ్య యోగ్యము చూడడే, లోకందంతయు అస్తమించనే దయాళుండైన దేవుండు లేడే కాపాడగా, కర్మ సాక్షిపై లేడే సర్వము చూడడే. ఏ మానినే మణి మానినే మణి గతమెల్ల మరచి పొమ్మో. పదిల పరపుము ఏకాగ్రత హృదయ వృత్తి భక్తి కడసారి భక్తి కడసారి ఆ భగవంతు గూర్చి నేత్రయుగ్మంబు మోర్చి ధ్యానించుకొమ్మో.
నానినేమని గతమెల్లా మరచి పొమ్ము. ఓ.
ఇదియే నా కడసారి ప్రార్థనము తండ్రి, ఇదియే నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ నేనెదర మోక్షపదంబు కోరనే, అన్ని జన్మంబులకెల్ల నాకు నీవొకరు జయమే. సద సత్కార్య విచార్య ధీరునల్, సద సత్కార్య విచార్య ధీరునల్ శ్రీహరిచంద్రపతన్ జయమే. శ్రీహరిచంద్రపతన్ జయమే. శ్రీహరిచంద్రపతన్ జయమే.